గత కొద్ది రోజులుగా గజపతి జిల్లాలో కురిసిన వర్షాలకు గాను రైతులు పండించిన పంట నేలపాలయ్యింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝి ఆదివారం జిల్లాలో పర్యటించారు. భువనేశ్వర్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో పర్లాకిమిడి పట్టణంలోని సెంచురియన్ పబ్లిక్ స్కూల్ వద్దకు చేరుకున్నారు. అనంతరం రహదారి మార్గంలో గుసాని సమితి గురండి ప్రాంతానికి చేరుకున్నారు. అనంతరం అక్కడ రైతులతో సమావేశమై పంట నష్టాన్ని అడిగి తెలుసుకున్నారు. ఆ రహదారి గుండా ముఖ్యమంత్రికి ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో కలెక్టర్ విజయ్ కుమార్ దాస్, ఎమ్మెల్యేలు రూపేష్ పాణిగ్రాహి, దాశరథి గొమాంగ్, మాజీ ఎమ్మెల్యే కోడూరు నారాయణరావు తదితర కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు. Hemant back.
CM పర్యటన ఈరోజు గజపతి జిల్లా గోసాని బ్లాక్లో మన గురండి, బుస్కుడి బుస్కుడి రెవెన్యూ విలేజ్ అండ్ లింగపూరు ఉప్లాడ ఈ నాలుగు విజిట్ చేశారు. రైతుల దగ్గరికి డైరెక్ట్ రావడం ఇదే తొలిసారి మన ఒడిశాలో. నాకు తెలిసి ఇప్పటి వరకు ఏ సీఎం కూడా డైరెక్ట్ ప్రజల దగ్గరికి, రైతుల దగ్గరికి ఇప్పటి వరకు రాలేదు. ఫస్ట్ టైం హామీ ఇచ్చారు. ఇన్సూరెన్స్ ఎవరెవరు ఉందో ఇన్సూరెన్స్కి టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి, ఇన్సూరెన్స్ ఎవరిదో లేదో వాళ్ళు డైరెక్ట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి, అక్కడ డిపార్ట్మెంట్కి మనకి అప్లికేషన్ పెట్టమని చెప్పారు. మనకి హామీ ఇచ్చారు. ఎంతవరకు న్యాయం జరుగుతుందో మంచిది. ఒక ఒక విధంగా రైతులందరూ కష్టాల్లో ఉన్నారు, ఒక విధంగా సంతోషం కూడా మనకి మన దగ్గరికి రై ఒక స్టేట్ సీఎం వచ్చారని, ముఖ్యమంత్రి వచ్చారని మనము అది ఒక హ్యాపీగా ఫీల్ అవుతుంది.
ଆପଣ ସେପଟେ ଯାଆନ୍ତୁ, ଫଟୋ ଉଠେଇବେ।
ସ୍ୱାଗତମ, ସ୍ୱାଗତମ, ମୋହନ ମାଝୀ ସ୍ୱାଗତମ।